Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి టమాటా తిరుపతి టమాటా మార్కెట్ ఎలా ఉందో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. మార్కెట్ ధర వచ్చేసి సన్నము, నాజూకు, మీడియం సైజు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఉన్నాయి. అలాగే సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద నుంచి రెండు వందల వరకు అయితే ఉంది. అదే top and top rate first quality వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో ఉంది. ఇదండి ఇవాళ రేట్లు, తిరుపతి రేట్లు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరింత ముందుగా మీకు అయితే రేట్లు అయితే వస్తాయి. Please, thanks for watching. ఇది ఇవాళ వీడియో. తిరుపతి మార్కెట్ రేట్లు అయితే మరింత ముందుగా మీకైతే చేరుకుంటాయి. Thanks for watching.